నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే మీరు నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు మెసేజ్ వస్తుంది, మీరు చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఇరుకున పడుతోందా భాగస్వామ్యపక్షాల కారణంగా? వాస్తవానికి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఇలా ఇరుకున పడబోతోంది అని చాలా ముందు నుంచే కాంగ్రెస్ నాయకత్వం ప్రెడిక్షన్ చేస్తూ వచ్చింది. ఎందుకంటే వీళ్ళు ఎవరు సైద్ధాంతికంగా ఒకళ్ళు కాదు, ఎవరి టార్గెట్స్ వాళ్ళకున్నాయి, ఎవరి అచీవ్మెంట్స్ వాళ్ళకున్నాయి. సో వీళ్ళందరూ కలవలేరు అనేది వాళ్ళు చాలా సహజంగా చెప్పిన ఒక విషయం. ఇప్పుడు ఏమైంది, నిన్న జేడీయూ నాయకత్వంలో నితీష్ కుమార్ బీహార్ ముఖ్యమంత్రి, ఆయన నాయకత్వంలో పార్టీ సమావేశమైంది. అయినప్పుడు వాళ్ళు ఏం డిసైడ్ చేశారంటే స్పెషల్ కేటగిరీ స్టేటస్ కానీ స్పెషల్ ఫండ్స్ కానీ under special status whatever it is, మాకు అంటే మా రాష్ట్ర అభివృద్ధికి ఫండ్స్ కావాలి అనే అనేదాన్ని పుష్ చేయాలి అని డిసైడ్ చేశారు. బీజేపీ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఎన్డీఏ ప్రస్తుతం మూడు కాళ్ళ మీద నడుస్తుంది ప్రధానంగా. ఒకటి బీజేపీ కాలు, ఒకటి జేడీయూ కాలు, ఇంకొకటి తెలుగుదేశం కాలు. ఈ మూడు కాళ్లలో ఏ కాలు వచ్చి ఏ కాలు కొంచెం తేడా వచ్చినా అది కుడుతుంది షూర్. అయితే స్పెషల్ కేటగిరీ స్టేటస్ని వాళ్ళు డిమాండ్ చేస్తున్నప్పుడు, నితీష్ కుమార్ డిమాండ్ చేస్తున్నప్పుడు నితీష్ కుమార్ కానీ రేపు పొద్దుట ఇదే పంథాలో వెళ్ళవలసిన అనివార్య పరిస్థితి వస్తే చంద్రబాబు నాయుడు కానీ, ఇంతకుముందు బీజేపీ ఇచ్చిన క్లారిటీ తెలుసు. బీజేపీ చాలా స్పష్టంగా చెప్పింది ఏది, స్పెషల్ కేటగిరీ స్టేటస్ అది చరిత్ర, ఇప్పుడు ఎవరికి మేము ఇవ్వబోవడం లేదు, ఇవ్వడం లేదు అని చెప్పింది. సో ఆ మాట మీద వాళ్ళు మళ్ళీ వెనక్కి వెళ్తారా, లేదు మిత్రపక్షాలను బుజ్జగించి ఏదో చేస్తారా ఏమిటో తెలియదు. వాస్తవానికి నైన్టీన్ సిక్స్టీ నైన్లో మూడో పంచవర్ష ప్రణాళిక ప్రవేశపెట్టినప్పుడు అప్పటి ప్లానింగ్ కమిషన్ డిప్యూటీ అప్పటి planning commission deputy chairman Dhananjay Ramachandra Gadgil ఆయన ఈ ప్రపోజల్ చేశారు. ఏమిటి అంటే భౌగోళికంగా కానీ ఆర్థికంగా కానీ వేరే దృష్ట్యా కానీ రాష్ట్రాలు వెనుకబడి ఉన్నప్పుడు వాటికి కొంత పుష్ ఇవ్వడం అవసరము, అవి మిగిలిన వాటితో పోటీ పడాలంటే వాటికి కొంత ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలి, అందుకని స్పెషల్ కేటగిరీ స్టేటస్ పెట్టాలనేది. అంటే నైన్టీన్ సిక్స్టీ నైన్ నుంచి ఇప్పటి వరకు అంటే you can understand, అదొక ఫార్టీ అదొక twenty, almost sixty sixty years sixty five sixty five years తర్వాత ఈ అంశం మళ్ళీ ఓకే పదే పదేళ్ల క్రితం ఏది మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు చర్చకు వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వస్తుంది, రైట్. కానీ ఖచ్చితంగా నాకున్న అసెస్మెంట్ కానీ నాకున్న అభిప్రాయం కానీ ఏమిటంటే బీజేపీ మళ్ళీ స్పెషల్ కేటగిరీ స్టేటస్ అనే తేనె తుట్టని కదపదు.
ఏం చెప్తుందంటే, అయ్యా మీరు కావాలంటారు కదా, ఓకే, స్పెషల్ కేటగిరీ స్టేటస్ కింద మీకు ఎంత ఫండ్స్ వస్తాయో అంతలో ఈ మొత్తం మేము ఇస్తాం, మిగిలింది మీరు పూలప్ చేసుకోండి. యూజువల్గా ఏం జరుగుతూ ఉంటుందంటే మొత్తం కనుక కేంద్రం ఇవ్వడం మొదలెడితే అది ఆ పనికి మినహా వేరే దానికి మళ్ళుతూ ఉంటాయి. ఇది చాలా సందర్భాల్లో చూసాం. ఈవెన్ ఏది కంట్రిబ్యూటరీ దీని కింద స్టేట్ షేర్స్ ఇవ్వాల్సిన వాటి చోట కూడా కేంద్రం నుంచి ఫండ్స్ రాకుండా వాటిని డైవర్ట్ చేయడం మనం చాలా సందర్భాల్లో చూసాం. ఏది ఇర్రెస్పెక్ట్ ఆఫ్ స్టేట్స్, అంటే తెలంగాణ ఇటు ఆంధ్ర లేదా బీహార్ what ever it is, అసలు ఏ స్టేట్తో సంబంధం లేకుండా ఇది అన్ని చోట్ల జరుగుతుంది. సో ఇప్పుడు నా వ్యక్తిగతమైన అభిప్రాయం అయితే, అనాలిసిస్ అయితే ఏమిటంటే, కేంద్రము ఇదిగో స్పెషల్ స్టేట్ స్పెషల్ కేటగిరీ status కింద మీకు ఇన్ని ఫండ్స్ వస్తాయి, ఇగో మేము దాంట్లో ఇంత భాగం మేము ఇవ్వబోతాం, మిగిలింది మీరు వేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ ఫండ్స్ ఇవ్వడం అనే ఇది క్రమంగా రద్దు చేస్తున్నాము అనే దానికి వస్తారని నేను అనుకుంటున్నాను. ఎస్, మీరు లోకల్గా మీరు చెప్పుకుంటారు, కన్విన్స్ చేసుకోవాలి, చేసుకోండి, దానికి అభ్యంతరం లేదు. If you need time will give more time. If you want more attention towards your states, మీకు మీ రాష్ట్రాల పట్ల ఎక్కువ ఇది కావాలి అంటే, ఫోకస్ కావాలంటే దాన్ని మేము చేస్తాం. బట్ ఖచ్చితంగా special category special status category మాత్రం అడగద్దు అనే చెప్తుందని నేను అనుకుంటున్నాను. Okay, let us wait and see. Nitish Kumar కనుక ఎక్కువ ఫోర్స్ చేస్తే చంద్రబాబు నాయుడు కూడా అనివార్యంగా ఆ ఫోర్స్ చేయాల్సి వస్తుంది. అయితే అది అంటే ఇంతకుముందు ఏమైంది అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాకు ఇన్ని సీట్లు ఇస్తే, మాకు ఎక్కువ సీట్లు ఇస్తే మేము కేంద్రంలో మెడలో ఉంచుతూ ఉన్నారు. లాస్ట్ టైం వాళ్ళకి ఇరవై మూడు సీట్లు వచ్చినా కానీ కేంద్రంలో మళ్ళీ మెడలు వచ్చే పరిస్థితి ఎందుకు రాలేదు అంటే బీజేపీకి పూర్తి మెజారిటీ వచ్చింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు మీద వాళ్ళు వాళ్ళు మెజారిటీ భాగం ఆధారం, రైట్, అట్లాగే నితీష్ కుమార్ మీద. కానీ వీళ్ళిద్దరినీ నెగ్లెక్ట్ చేసే పరిస్థితి బీజేపీకి లేదు షూర్గా. నె ఎట్ the same time వాళ్ళ ఒత్తిడికి జస్ట్ లైక్ that వంగిపోతారని అయితే నేను అనుకోవట్లేదు. ఖచ్చితంగా మోడీ మరింత ఫామ్గా ఉంటాడు. He will see what it requires and surely help both the states, because government వాళ్ళ మద్దతు మీద నడుస్తుంది కనుక ఖచ్చితంగా వాళ్ళ మద్దతు అవసరం మేరకు వాళ్ళకి సపోర్ట్ ఇస్తాడు, అంతవరకు షూర్. అది ఎట్లా అవుతుంది ఏమిటనైతే తెలియదు, కానీ నా వరకు నా అభిప్రాయం అయితే స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇక రాదు, వేరే ఫండ్స్ ఇస్తాము చేసుకోండి అంటారు. బహుశా అదే జరుగుతుంది అనుకుంటాను. Let us wait and see. AVADHANAM.